మహాభారత యుద్ధం. అక్కడ ఎవరో బాణాలు వేస్తున్నారు, ఎవరో చస్తున్నారు, కానీ అక్కడ ఎవరు బాణాలు వేయట్లేదు, ఎవరు చంపట్లేదు. మొత్తం ఆ సుదర్శన చక్రమే మొత్తంగా తిరుగుతుంది, అంతా అదే చేస్తుంది. ఎలా కనపడింది? ఆ పైనుంచి చూసింది. కానీ ఇక్కడ కింద ఉండి చూస్తున్న వాళ్ళు ఏమంటున్నారు? నేను బాణం వేస్తున్నాను, వాడు చస్తున్నాడు అని. అర్జునుడు అదే అనుకున్నాడుగా, నేను బాణం వేస్తున్నాను, వాడు చస్తున్నాడు, నేను బాణం వేస్తున్నాను, వాడు చస్తున్నాడు, వాడిని ఎలా చంపాలనుకున్నాడు. అప్పుడు కృష్ణుడు చెప్తాడు, అయ్యా చచ్చేవాడెవడు, చంపేవాడెవడు, ఇక్కడ ఎవడు లేడు అని ఆ పరమ సత్యాన్ని చెప్తాడు. ఆ పరమ సత్యాన్ని ఎవరు చూశారు? ఆ పైనుంచి చూసినటువంటి ఆ గరుడ పక్షి చూసింది. అందుకే మనం పైనుంచి చూడాలి కిందికి, మన దృష్టిని మార్చుకోవాలంటారు పత్రిజీ. ఏదో పెద్ద నువ్వేదో చేస్తున్నట్టు నువ్వు తెగ ఫీల్ అయిపోతున్నావు బాబు, నీకు అంత సీన్ లేదు, నీ పన్ను చెయ్యి అంటాడు.
అంతే.
నువ్వు చేయాల్సింది చేయి, రావాల్సింది వస్తుంది. ఇక్కడ పత్రిజీ ప్రతిసారి చెప్పింది అదే, చేయవలసింది చేస్తే రావాల్సింది వస్తుంది, చేయకూడని చేస్తే రాకూడనిది వస్తుంది. ఈ రెండు ఫార్ములాలు పట్టుకుంటే చాలు మేడం, నాకు అర్థమైంది ఇదే. అంతా అర్థమైనట్టే, ఇంకే లెక్కలు అవసరం లేదు, ఈ ఒక్క లెక్క అర్థమైతే చాలు.
అవును సార్.
ఒక రాజుగారి జన్మదినం ఉంటుంది, అందరికీ జన్మదినం ఉంటుంది. రాజుగారి కూడా బర్త్డే సెలబ్రేషన్స్, ఏదో షష్ఠి పూర్తి సెలబ్రేషన్స్ ఏదో అనుకుందాం. ఆ సందర్భంగా ఆ రాజుగారితో వాళ్ళ భార్య ఉంటుంది కదా, భార్య రాణిగారు ఒక మాట చెప్తారనమాట. ఏమండి, మనం షష్ఠి పూర్తి సంబరాలు చేసుకుంటున్నాం కదా, మనము మన జైల్లో, మన దగ్గర రాజ్యంలో జైలు ఉంది కదా, ఆ జైల్లో ఉన్నటువంటి ఖైదీలకు ఏదైనా వరాలు ఇద్దాము అంట. అయితే అప్పుడు రాజు కూడా సరే అంటాడు, జైల్లో ఉన్న ఖైదీలకి వరాలు ఇవ్వడం అనేది అవసరమే అని రాజు రాణి ఇద్దరు కలిసి జైలుకి వెళ్తారు. జైలుకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఖైదీలకి చెప్తారన్నమాట. ఈరోజు రాణిగారు చెప్తారు, ఈరోజు రాజుగారి జన్మదినము, షష్ఠి పూర్తి సంబరాలు ఉన్నాయి, ఈరోజు మీరు ఏ కోరిక కోరినా సరే మీకు రాజుగారు ఆ కోరికను రాజుగారు తీరుస్తారు అని చెప్తుంది అనమాట రాణి. ఖైదీలందరూ సంబరపడతారు, వామ్మో ఇదేదో భలే మంచి ఆఫర్, భలే మంచి చౌక బేరము, సమయము మించిన దొరకదు, త్వరపడండి ఖైదీలారా అని ఖైదీలందరినీ పిలిచేసి మీ కోరికలేవో కోరుకోండి అని అడుగుతాడు అనమాట రాజు. అప్పుడు ఒక ఖైదీ లేస్తాడు, లేచి, అయ్యా ఇక్కడ భోజనం సరిగ్గా లేదు, నేను తినలేకపోతున్నాను, కాస్త మంచి భోజనం పెట్టించండి అని అంటే అప్పుడు రాజుగారు చెప్తాడనమాట, అందరికీ కూడా రేపటి నుంచి మంచి శాకాహార భోజనం పెట్టించండి.
ఖైదీలందరూ సంతోషపడతారు, వావ్ మా కోరికలు తీరిపోయాయి, ఇంకా ఏదైనా కోరుకోండి, ఈరోజు మీరు ఏ కోరిక కోరినా నేను తీరుస్తానంటాడు. మళ్ళీ ఒక ఖైదీ లేస్తాడు. లేచి, ఇక్కడ మాకు రాత్రన్నీ దోమలు కుడుతున్నాయి, కాస్త మాకు దోమతెరలు తెప్పించండి, మాకు నిద్ర పట్టడం లేదంటాడు. రాజుగారు చెప్పేస్తాడు మంత్రికి, ఓకే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా దోమతెరలు ఇచ్చేయండి. మళ్ళీ చెప్తాడు రాజు, ఈరోజు మీరు ఏ కోరిక కోరినా కూడా నేను మీ కోరిక తీరుస్తాను, కోరుకోండి అంట. అప్పుడు ఇంకొకతను లేస్తాడు, అయ్యా మేము ఉట్టి చాప మీద పడుకోవాలంటే నాకు నడుము నొస్తుంది బాగా, కొద్దిగా కుర్లాన్ పరుపులు తెప్పించారా అంటాడు. ఓకే శాంక్షన్, కుర్లాన్ పరుపులు కూడా శాంక్షన్ చేసేయండి మంత్రి గారు, ఇక్కడ అందరికీ కుర్లాన్ పరుపులు తెప్పించేయండి అంటాడు. ఖైదీలందరూ చాలా సంబరపడిపోతారు. అప్పుడు మళ్ళీ మహారాజు చెప్తారు, ఈరోజు నా జన్మదిన సందర్భంగా మీరు ఏ కోరిక కోరినా కూడా నేను తీర్చేస్తాను, ఇంకా అడగండి అంటారు. ఖైదీలు అందరూ సంబరపడిపోతారు, ఇంకా వాళ్ళు అసలు వాళ్ళందరికీ హద్దే లేదు. ఇంకొకరు లేస్తారు, లేచి, అయ్యా ఇక్కడ కొంచెం బాత్రూమ్లకి టాయిలెట్స్కి చాలా ఇబ్బందిగా ఉంది, సరిగా స్నానం చేయడానికి నీళ్లు రావట్లేదు, మురికి నీళ్ళు వస్తున్నాయి, బాలేవు, మా కొద్దిగా వసతులు ఏర్పాటు చేయరా అంటాడు. ఓకే ఖైదీలందరికీ చక్కటి బాత్రూమ్లు కట్టించేసేయండి, అందరికీ ఈ వసతులు ఏర్పాటు చేసేయండి అంటాడు. అన్న తర్వాత మళ్ళీ రాజుగారు చెప్తారు, ఈరోజు ఏ కోరిక కోరినా కూడా నేను తీర్చేద్దామని డిసైడ్ అయిపోయానయ్యా, మీరు ఇంకేమైనా కోరుకోండి అంటాడు. ఇక ఇంకొకరికి మరీ అత్యాశ పుట్టేస్తుంది. అయ్యా రాజుగారు, ఎండాకాలం మేము బాగా భరించలేకపోతున్నాం అయ్యా వేడిని, మాకు కొద్దిగా ఏసీ పెట్టించరా అంటాడు. మరి రాజుగారు మాట ఇచ్చారుగా, రాజుగారు మాట ఇస్తే తప్పదు, తీర్చాల్సిందే. అందరి రూమ్లలో ఏసీ పెట్టించేయండి అంటాడు. ఇక అయిపోయినాయి ఖైదీల కోరికలు, ఇంకేముంటాయి? తిండి ఉంది, ఫుడ్ ఉంది, పడుకోవడానికి ఉంది, ఏసీ ఉంది, అన్నీ ఉన్నాయి. రాణిగారు రాజుగారు ఇంకా వాళ్ళ కోరికలు తీర్చి బయటికి వచ్చేస్తారు. బయటకు వచ్చేసిన తర్వాత రాజుగారు అంటాడన్నమాట, రాణిగారు మీరు ఒకటి గమనించారా అంటే, ఏంటది రాజుగారు అంటే, అక్కడ ఉన్నటువంటి ఖైదీలందరూ కూడా నాకు ఏసీలు కావాలి, నాకు పరుపులు కావాలి, నాకు మంచి ఫుడ్ కావాలి, నాకు బాత్రూమ్లు కావాలని అడిగారు. కానీ ఒక్కడైనా నా జైలు నుంచి బయటకు పంపించమని అడిగాడా అంటాడు రాజు. అప్పుడు రాణి, అవునండి నేను ఆలోచించలేదు ఈ విషయం, మీరు వాళ్ళు జైలు నుంచి బయట వెళ్ళిపోతారన్నా పంపించండి, మీరు సిద్ధంగా ఉన్నారు, ఎందుకంటే మీరు ప్రతిసారి చెప్తున్నారు మీరు ఏది కోరినా నేను ఇస్తాను మీకు అని.
ఇదిగో మన పరిస్థితి అలానే ఉంది, ఏమీ తేడా లేదు. ఏమైనా తేడా ఉందా? ఆలోచించండి సరిగ్గా. అన్నీ ఇంకా అడుగుతూనే ఉన్నాం, కానీ అయ్యా దీని నుంచి బయటికి పంపించయ్యా, నన్ను ఈ జనన మరణ చక్రాల నుంచి బయటికి పంపించి, ఈ జైలు నుంచి బయటికి పంపించి అని అడుగుతున్నామా? ధ్యానంలో అదే జరుగుతుంది. ఎప్పుడో నేను విన్నాను, బిచ్చగాళ్ళు గుడి బయట అడుక్కుంటారు, భక్తులు గుడి లోపల అడుక్కుంటారని. పెద్ద తేడా ఏమీ కనపడలే నాకు. వాడికి ఆలోచన రాలేదు పాపం, వాడి ఆలోచన పరిమితమైంది కదా, వాడికి ఆ భావన రావడం లేదు, ఇక్కడ నుంచి బయటపడాలన్న భావన రావడం లేదు. మా ఫ్రెండ్ ఒకతను ఉన్నాడు, ఒకసారి కలిశాడు ఇట్లని. కలిసి, అరే నేను Meditation కి ఎందుకు రావట్లేదు తెలుసా నీకు అని అన్నాడు. ఏం చెప్తాడో అనుకున్నాను నేను. నేను ధ్యానానికి రాకపోవడానికి కారణము నువ్వే అన్నాడు. అరే నేనేం చేశాను అంటే, నువ్వు అంతగా తాగేవాడివి, అంతగా తినేవాడివి, నువ్వే మారిపోయావు, ధ్యానంలోకి వస్తే నేను మారిపోతానేమోనని భయం పట్టింది నాకు, అందుకే నేను రావట్లేదు అన్నాడు. నేను వాడు ఇంకేం కారణం చెప్తాడేమో నేను ఎదురు చూస్తున్నా. లేదు లేదు, నువ్వు తాగి వదిలిపెట్టినంత పాటు కాదు మేము తాగింది, నువ్వు అంతగా ఉండేవాడివి, నువ్వే మారిపోయినావు, నేను ఉట్టిగానే మారిపోతా, నేను అందుకే రావట్లేదు అన్నాడు. ఇక చెప్పు, నీకు ఏం చెప్పాలని నేను చెప్పు. మనము కూర్చున్న చెట్టు కొమ్మని మనమే నరుక్కుంటున్నాం, మన గోతిని మనమే తీసుకుంటున్నాం. మన జీవితాన్ని సరిదిద్దుకునే అవకాశము వస్తూనే ఉంటుంది, దాన్ని మనం వాడుకోవాలి. ఒకసారని కాదు, అందరు అంటుంటారు ఒకేసారి వస్తుందని, కాదు, ఎన్నోసార్లు వస్తుంది, ఎన్నోసార్లు వస్తుంది. దాన్ని మనం ఉపయోగించుకోవాలి వచ్చినప్పుడు. అప్పుడు మన జీవితం సార్థకత, లేకపోతే లేదు. ఆస్తికుడు అంటాడు, అయ్యా నువ్వు ఇంత దేవుళ్ళు అంటావు, ఇన్ని ఉపదేశాలు ఇస్తావు, వేదాలు అంటావు, పురాణాలు అంటావు, అవన్నీ చెప్తూ ఉంటావు. కానీ ఇక్కడ చూడు, ఎవరైనా మారిపోయారా? ఆ తాగుబోతు తాగుబోతు లాగానే ఉన్నాడు, తిరుగుబోతు తిరుగుబోతు లాగానే ఉన్నాడు. అక్కడ వాళ్ళందరి జనాలు చూడు, వాళ్ళు ఏ విధంగా బతుకుతున్నారు, ఎవరైనా మారారా? అట్లాంటప్పుడు ఎందుకయ్యా ఇవన్నీ గుళ్ళు గోపురాలు, ఈ దేవుళ్ళు ఇవన్నీ ఎందుకు? మీరు జనాలను ఎందుకు మోసం చేస్తున్నారు వాళ్ళ పేరు చెప్పి అని నాస్తికుడు అంటాడు. అయితే ఇతను ఏమీ అనడు, వెళ్ళిపోతుంటారు, ముందు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు, ఇంకా మార్నింగ్ వాక్ వెళ్తూ ఉంటారు. అయితే పక్కన ఒక చిన్న అమ్మాయి ఉంటది, శరీరం అంతా మురికితో ఉంటది. అప్పుడు ఈ ఆస్తికుడు అంటాడన్నమాట, అవునయ్యా, ప్రపంచంలో ఇన్ని కోట్ల సబ్బుల కంపెనీలు ఉన్నాయి, కానీ ఏం లాభం? ఏ ఒక్కటైనా కూడా ఆ అమ్మాయి శరీరాన్ని మురికిని తీసేయగలిగిందా? అవునయ్యా, ఎందుకయ్యా ఈ సబ్బుల కంపెనీలు అంతా వృధా కదా, వాళ్ళందరూ మిమ్మల్ని మోసం చేస్తున్నారు అంటాడు. అప్పుడు ఈ నాస్తికుడికి చర్రన కోపం వస్తుంది, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ సబ్బు వాడుకోకపోతే ఆ కంపెనీ వాళ్ళదా తప్పు? అమ్మాయి సబ్బు వాడుకుంటే శుభ్రం అవుతుంది, దాని కంపెనీదేం తప్పు అంటాడు. అప్పుడు ఆస్తికుడు నవ్వి, ఇదిగో ఇదేనయ్యా లెక్క, అంతటా సత్యం ఉంది, దాన్ని ఎంతగా వాడుకుంటే నువ్వు అంతగా శుభ్రపడతావు, నీ జీవితం అంతా శుభ్రపడుతుంది. అది వచ్చి నేను శుభ్రం చేయదు, నువ్వు దాన్ని వాడుకోవాలి. ఇప్పుడు సంతూర్ సబ్బు ఉంది, సంతూర్ సబ్బు కంపెనీ ఓనర్ వచ్చేసి మీ బాడీని రుద్దుతాడా ఏంటి? ఆ సబ్బుని వాడుకుంటాం మనం. కృష్ణుడు వచ్చి మనకి ఏమీ ఇవ్వడు, కానీ కృష్ణుడు ఇచ్చిన జ్ఞానాన్ని మనము అవగాహన చేసుకుంటాం, ఆచరిస్తాం. అప్పుడు ఆటోమేటిక్గా మన జీవితాలు బాగుపడిపోతాయి. సో దాన్ని మనము అవగాహన చేసుకుని ఆచరించాలి. 18 ఆదర్శ సూత్రాలు అవసరమే. ఒక పిరమిడ్ మాస్టర్ అనేవాడు 18 ఆదర్శ సూత్రాలు అన్నారు పత్రిజీ, ఇక్కడ నియమాలు అనలేదు. 18 ఆదర్శ సూత్రాలని అవగాహన చేసుకోవాలి. వ్యర్థమైన కర్మకాండలు చేయరాదన్నారు. అహింసాయుత జీవన విధానం జీవించాలన్నారు.
శిష్యులుగా కాదు మాస్టర్లుగా ఉండాలన్న. నీ అనుభవాలను గ్రంథస్థం చేయాలన్నాను. సో కాబట్టి మనం మొదలు పత్రిజీ ఏం చెప్పారో తెలుసుకుందాం. అదొక పిరమిడ్ మాస్టర్గా మన కర్తవ్యము, ఒక పిరమిడ్ మాస్టర్గా మన బాధ్యత, ఆ రెండు కూడా. Thank you so much madam ji.